జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనము శ్రీమద్ రామాయణం అయోధ్యకాండలో ఉన్నాము. ఈ యొక్క ఆధ్యాత్మిక సాధనకి మనకి ప్రతిరోజు ఈ రామాయణం కానీ మహాభారతం కానీ భాగవతం కానీ తెలుసుకోగలిగితే మన యొక్క సాధన ముందుకు నడుస్తుంటుంది. అలాగే మనం ఎప్పుడైతే ఈ సాధనలో ఉంటామో మనకి ఈ భవబంధాలన్నిటి కూడా తగ్గిపోతాయి. ఎప్పుడైతే భవబంధాలు తగ్గుతాయో భగవత్ సంబంధం మనిషికి పెరుగుతుంది. ఎప్పుడైతే భగవత్ సంబంధం మనిషికి ఏర్పడుతుందో అప్పుడు ఈ దుఃఖం అనేది మనిషికి ఉండదు. ఎందుకంటే అత్యంత విలువైన దాన్ని నువ్వు ఎప్పుడైతే ఆశ్రయిస్తావో కిందవన్నీ కూడా నీకు తక్కువగానే కనపడతాయి. కాబట్టి భగవంతుని ఆశ్రయిస్తే ఏ సమస్యలు మనిషికి దరిచేరవు. అలాగే ఈరోజు ఈ పదో సర్గలో కోపగృహమున నేలపై బడి దొర్లుచున్న కైకను చూసి దశరథుడు మిగుల పరితపించి ఆమెను పలు విధముల ఓదార్చుట, ఎట్టకేలకు ఆమె కొంత ఓరడిల్లుట. అంటే ఇక్కడ మందర చెప్పిన విధంగా వీళ్ళు ఒక నాటకాన్ని చేశారు. ఒక నాటకమే. ఎందుకంటే ఇప్పుడు అంతకుముందు దాకా కైకేయికి రాముడు అంటే మహా ఇష్టం. తనే చెప్పుకుంది ఏమని, కౌశల్య కన్నా నన్నే ప్రేమగా చూస్తాడు రాముడు చెప్పుకుంది. ఇక్కడ మందర వచ్చేసి దాని యొక్క బుద్ధితో కైకిని చెడగొట్టింది. ఇది దైవ కల్పితం, దైవ రహస్యం మనకు తెలియదు. అంటే దైవ రహస్యం ఎందుకు జరుగుతుందో అది మనకి కార్యం జరగాలంటే ఏదో ఒక కారణం చొప్పున ఆ కార్యాన్ని చెడగొట్టాలి. చెడగొడితే కదా రాముడు బయటికి రావాలి అంటే, రాముడు అయోధ్యలో పాలన చేస్తే రావణాసురుడు హతమవ్వడు. రావణాసురుడు హతమవ్వాలంటే రాముడు బయటికి రావాలి. రాముడు బయటికి రావాలంటే సీత అమ్మవారు ముందుకు నడవాలి. అమ్మవారు ముందుకు నడిస్తే కానీ ఈ కథ అంతా కూడా నడవదు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క దేవతలు, బ్రహ్మదేవుడు అందరూ కూడా ఈ యొక్క నారాయణుడు అవతార కార్యమై భూమి మీదకి మానవ రూపాన్ని ధరించాడు శ్రీరాముడుగా. ఆయన మానవ రూపాన్ని ధరించాడు కాబట్టి సామాన్య మానవుడుగానే ప్రవర్తిస్తాడు. అలాగే ఉండాలి. ఎందుకంటే వాడు కోరిన వరం అటిది, రావణాసురుడు కోరిన వరం అలాంటిది. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే ఈమె కైకేయి గృహానికి వెళ్ళిందో దశరథుడు ఎన్ని కూడా ఈ రేపొద్దున పట్టాభిషేకం చేయాలన్న ఎన్ని పెట్టుకొని ఇక భార్యలకు చెప్దామని ఈమె గృహంకి వచ్చాడు. ఇష్టమైన భార్య అన్నమాట కైకేయి. వచ్చేటప్పటికే ఈమె అక్కడ శయ్య మీద లేదు.
అంటే అప్పుడు వరకు కైకేయి కూడా చెప్పలేదు. అంటే అంత రహస్యంగా అంత వేగంగా చేయాలని చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఏ క్షణంలో ఏం జరుగుద్దో, ఏ క్షణం ఎవరు అడ్డగిస్తారో, ఏది ఎలా ఉంటుందో ఆయనకి తెలియదు. అందుకని అప్పటికి ఇక ఆయన ఎన్ని రెడీ సిద్ధం చేసినాక భార్యతో చెప్పడానికి బయలుదేరితే కైకేయితో ఆమె శయ్యగృహంలో లేదు. తీరా అక్కడ ఉన్నటువంటి భటులను అడిగితే, ఆడవాళ్ళని అడిగితే, అంతఃపుర స్త్రీల్ని వాళ్ళు ఏం చెప్పారు? కోపగృహంలో ప్రవేశించన్నారు. ఆయనకి ఆ మాట అనేటప్పటికీ కాళ్ళు తడబడిపోయినాయి. ఎందుకు ఇలా అయిపోయిందని తడబడిపోయి మెల్లగా కోపగృహాన్ని చేరాడు. చేరి ఇక కైకేయితో చెప్తున్నాడు, నీకేం కావాలి చెప్పు, నీకేమన్నా ఆరోగ్యం బాగలేదా, మొత్తం వైద్యుల్ని పిలిపిస్తాను, అలాగే నీకేం కావాలి చెప్పు, రాసులు కావాలా, ధనరాశులు కావాలా, మొత్తం సూర్యుడు ప్రకాశించేంతవరకు నీకేం కావాలో కోరుకో, ప్రకాశం ఉన్నంతవరకు ఎంత ఏమి కావాలో, భూభాగం ఏం కావాలో కోరుకో, సూర్యప్రకాశం ఎంతవరకు ఉంటుందో కోరుకో, అంతవరకు నేను నీకు అందిస్తాను. కాబట్టి నా ద్వారా నీకేం కావాలో కోరుకో, ఎందుకు ఇలా బాధపడుతున్నావు? ఆమె ఎలా ఉంది? మంచి వస్త్రాలు తీసేసింది, పాత వస్త్రాలు వేసుకుంది, నా మెడలో హారాలు తీసేసింది. ఎట్లా ఉందంటే చిరిగిపోయిన బట్టలు వేసుకొని దీనంగా నేలపై పడిపోయింది. నేల మీద పడి దుఃఖంతో ఉందన్నమాట. ఎప్పుడైతే ఆయన చూశాడో ఆయన మనసు తరుక్కుమంది. ఈ విధంగా నువ్వేం కావాలో కోరుకో, నువ్వేం కావాలో కోరుకుంటే నేను క్షణాన్ని నీ కోరిక తీరుస్తాను అని ఒక ఇంకా ఆ విధంగా మాట్లాడుతున్నమాట. ఎందుకంటే ఆ బాధను చూసి నీకేం కావాలి చెప్పు, ఎందుకంటే ప్రేమతో, చాలా ప్రేమ, కైకేయి అంటే మహాప్రేమ ఆయనకి. ఎప్పుడైతే ఆ విధంగా మాట్లాడుతున్నాడో ఇదే అదును అనుకుని ఆమె ఇక తను కోరికలు ఉన్నాయి కదా, తన రెండు, ఇప్పుడు మందర చెప్పిన విధంగా రెండు కోరికలు కోరుకోవాలనే ఆలోచన వస్తుందన్నమాట. కాబట్టి ఈ సర్గని ఈ విధంగా శోకంగా ఆమె యొక్క శోకాన్ని తెలియజేస్తూ, దశరథుడి యొక్క ప్రేమను తెలియజేస్తూ, దశరథుడు ప్రేమతో ఉన్నాడు కానీ భయపడుతున్నాడు, ఏం అడుగుతుందో ఏం చేస్తుందో. కానీ అందుకే ఏమంటున్నాడు, నీకేం కావాలి చెప్పు, సర్వం నీకు ఇస్తానని చెప్తున్నామట. ఈ సర్గని మనకి వాల్మీకి మహర్షి గారు 43 శ్లోకాలతో పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే అయోధ్యకాండే దశమ సర్గః. జై శ్రీమన్నారాయణ.